So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఈ వీడియో ముందుకు రావడానికి ప్రధాన కారణం అనేది అనేక సమాధానాలకి, అనేక ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ఈ వీడియో ముందుకు వచ్చాను. ఇప్పుడు మనకి యాక్చువల్గా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా మనం డిస్క్రిప్టివ్ మేనర్లో చదవాలి. ఎక్కువ మనం చదివితే అన్ని కోణాలు కలుపుకొని ఎక్కడో ఒక చిన్న బిట్ ఇవ్వటం జరుగుతుంది. ముందుగా ఏపీడిఎస్సి గురించి మాట్లాడదాము. ఏపీడిఎస్సిలో ప్రస్తుతానికి మనకి ఒక పదిహేను రోజులు, పద్నాలుగు రోజులు టైం ఉంది. మరి ఈ పద్నాలుగు రోజుల్లో చదవటం ఎలా అనే అంశాన్ని చాలామంది అభ్యర్థులు ఇప్పుడు కూడా లాంగ్ ప్రిపరేషన్ వాళ్ళు చదువుతున్నారు. ఓకే, సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చదువుతున్నారు. మరి ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే చాలా టెన్షన్తో కూడుకున్నట్టు పని, చాలా ఇబ్బంది పడుతున్నారు అభ్యర్థులు. అయితే ఏపీలో మనం ఏం చేసామంటే ఈ కార్తిక్ బయో అకాడమీ యాప్లో మెథడాలజీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ methodological సైన్స్కి మెథడాలజీకి ఆబ్జెక్టివ్ బిట్స్ అనేవి తయారు చేసి యాప్లో అందుబాటులో ఉంచాను. కార్తిక్ బయో అకాడమీ యాప్ అంటే ఆబ్జెక్టివ్ బిట్ చదివి జాబ్ సంపాదించడం అనేది కొంచెం కష్టమే. ఆబ్జెక్టివ్ బిట్స్కి నేను వ్యతిరేకం. కానీ మనకున్నటువంటి షార్ట్ టైంలో ఆ బిట్లు తయారు చేసి తయారు చేసి యాప్లో పెట్టడం జరిగింది. అది చాలా తక్కువ కాస్ట్లో పెట్టాను. అయితే చాలామంది ఒక ఫార్టీ సిక్స్టీ మెంబర్స్ తీసుకున్నారు, చదువుతున్నారు. ఓకే, ఇంకా టూ చాప్టర్స్ అయితే మనకి ఈరోజు రేపు అయిపోతుంది. మరి రేపు టెట్ ఎగ్జామ్ ఉంది కాబట్టి నేను మండే, ట్యూస్డే, వెనస్డే ఆ మూడు రోజులు మీకు ఇచ్చేస్తాను. అది మెథడాలజీ బిట్ వరకు. అయితే చాలామంది అడుగుతున్నారు, ఇంటర్మీడియట్ మనకి సిలబస్ డివైడ్ చేశారు కదా కంటెంట్, ఆ ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేయమని చెప్పేసి చాలామంది అడిగారు. నేను వాళ్ళ కోరిక మేరకు కూర్చొని రాస్తే రాయలేకపోయాను, చాలా కష్టసాధ్యమైనటువంటి పని. అందుకే నేను యాప్లో కోర్సు ఉన్నప్పటికీ అది పబ్లిష్ చేయలేదు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ కొంచెం టైం ఉంటే నాకున్నటువంటి టైంలో అప్లోడ్ చేసేసి మీకు మార్చి ఏడు ఎనిమిది తారీఖుల్లో ఆ తారీఖు అంటే మార్చి టెన్ వరకు చూస్తాను. ఎంతైతే ప్రిపేర్ చేస్తానో ఆ రోజు మీకు పబ్లిష్ చేస్తాను. ఎక్కువ ప్రిపేర్ చేశారనుకోండి యాప్లో పెట్టేయవచ్చు. మళ్ళీ ఇప్పుడే యాప్లో పెట్టేసి అది నేను మీకు అందించకపోతే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని మీరు గమనించండి. ఈ మార్చి టెన్ లోపు ఏమైనా నాకు ఖాళీ దొరికినప్పుడు ప్రిపేర్ చేసి, ఓకే, ఒక నాలుగైదు యూనిట్లు బాగా ప్రిపేర్ చేసి ఉంటే తక్కువ కాస్ట్కి మీకు చాలా తక్కువ, ఫిఫ్టీ రూపీస్ ఎంత ఉంటుంది, తక్కువ అయితే ఆ కాస్ట్కి మీకు యాప్లో పెట్టేస్తాను. లేదు కాదు కూడదంటే ఇక నేను యాప్లో ఆ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఇంటర్మీడియట్ కంటెంట్ బిట్స్ అనేవి అందించలేను. అంటే చాలా కష్టంతో కూడుకున్న పని, బిట్ ఫ్రేమ్ చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది. అందుకే ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ నాకు టైం వెసులుబాటు బట్టి మీకు మార్చి టెన్ లోపు మీరు ఒకసారి యాప్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
మార్చి టెన్ లోపు నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ రోజు మీకు నేను యాప్లో అందుబాటులో ఉంచేస్తాను. అవి మీరు డౌన్లోడ్ చేసుకుని జస్ట్ మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకుని సరిపోతుంది. ఇదంతా ఎందుకంటే మనకి టైం లేదు కాబట్టి ఇదంతా ప్రాసెస్. లేకపోతే మనం టైం ఉంటే చక్కగా ఇంటర్మీడియట్ బుక్స్ దగ్గర పెట్టుకుంటాము, స్కూల్ బుక్స్ దగ్గర పెట్టుకొని మనకు కావాల్సినటువంటి అన్నీ కూడా చదువుతూ ఉంటాము. అదేవిధంగా మనకి స్కూల్ లెవెల్ బుక్స్లో ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా నేను రాసి మీకు ఇస్తాను. అది అది కూడా మార్చ్ టెన్ లోపు వీలైతే రాయగలిగితే మీకు ఇస్తాను, రాయలేకపోతే ఇవ్వలేను. ఈ విషయాన్ని దయచేసి గమనించండి. ఇది రెండో డౌట్ కదా. ఇది మూడో డౌట్ ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఇప్పుడు ఏపీలో డిఎస్సి పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది, మరి వీళ్ళు బిజీగా ఉన్నారు. మరి తెలంగాణ అభ్యర్థులకి నోటిఫికేషన్ వచ్చింది, మరి ఏప్రిల్ రెండు వరకు అప్లికేషన్ తీసుకుంటారు, తర్వాత మేలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. అయితే నేను ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకి తెలియచేసేటువంటి మనవి ఏంటంటే, నేను ఆబ్జెక్టివ్ బుక్స్ ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేశాను కదా, ఆ బుక్ అనేది మనకి మార్కెట్లో వస్తుంది. ఆ బుక్ మధ్యలో మనకి కొన్ని కాన్సెప్ట్ ఇస్తాను. ఎలా ఇస్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెథడాలజీలో nature and scope of science ఉంది. ఒక పేజీలో విజ్ఞాన శాస్త్ర లక్షణాలు ఇస్తాను అంతే. తర్వాత విజ్ఞాన శాస్త్ర నిర్మాణం ఇస్తాను, చార్ట్ ఇస్తాను, మైండ్ మ్యాపింగ్ చార్ట్లు ఇస్తాను. అంతేగాని డెప్త్గా ఏమీ ఇవ్వను. ఓన్లీ ఏదైతే అవసరమైందో అది వరకు ఇచ్చేసి వదిలిపెట్టేస్తాను. మిగతా అంతా కూడా ఆబ్జెక్టివ్ బిట్స్ ఉంటాయి. So objective bits and concepts ఉంటాయి. అలాగే ఇంటర్ కంటెంట్ విషయానికి వస్తే కూడా కాన్సెప్టు, అదేవిధంగా ఆబ్జెక్టివ్ బిట్స్, ఇలాగ చిన్న చిన్న బుక్స్ వస్తాయి మనకి. అంటే మార్కెట్లో చాలా బుక్స్ ఉన్నప్పటికీ కూడా ఎలాగైనా మీరు చదువుతుంటారు కాబట్టి మన బుక్స్ ఏంటంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉంటాయి. అంటే ఏంటి అనేటువంటి కోణంలో సాగుతాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో బిట్ అడిగే ఏరియా నుంచి చిన్న మ్యాటర్ తయారు చేసి ప్రింట్ చేస్తాము అంతే, అలాగే ఉంటుంది బుక్స్. నేను అలాగ ప్లాన్లో ఉన్నాను. Okay, by God grace Telangana అభ్యర్థులు కాబట్టి మీరు తెలంగాణ అభ్యర్థులు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మేలో ఎగ్జామ్ కాబట్టి చాలామంది ఇప్పుడంతా కూడా చదవకుండా లాస్ట్లో హడావుడి చేస్తుంటారు. మీకు మంచి అవకాశం ఇది కాబట్టి ఇప్పటి నుంచే మీకు నచ్చిన కోచింగ్ సెంటర్లో కావచ్చు, మీకు నచ్చిన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, మీ యాజ్ you like ఎలాగైనా మీరు ప్రిపేర్ అవ్వండి. ఏదైనా హెల్ప్ఫుల్గా ఉంటే నేను మీకు యూట్యూబ్లో అన్ని విషయాలు మీకు తెలియచేస్తాను. ఈ రెండు విషయాలు గమనించండి. కాబట్టి ఆబ్జెక్టివ్ బిట్స్ అనేవి తయారు చేయడం కష్టసాధ్యమే. రెండోది ఏంటంటే ఓన్లీ ఆబ్జెక్టివ్ బిట్స్ మీద డిపెండ్ అయితే టైం ఎక్కువ ఉన్నప్పుడు డిపెండ్ అవ్వకూడదు, మరి టైం తక్కువ లేనప్పుడు వేరే ఆప్షన్ లేదు మనకి. అందుకే ఇలా తయారు చేసి మీకు యాప్లో ఇచ్చాను. ఎయిట్ యూనిట్ వరకు అయితే యాప్లో అందుబాటులో ఉన్నాయి మెథడాలజీ బిట్స్ అనేవి. ఇంకో రెండు యూనిట్లు అనేవి వన్ ఆర్ టూ డేస్లో ఇచ్చేస్తాను. తర్వాత కంటెంట్ విషయానికి వస్తే మీకు చెప్పాను కదా, మార్చి పదో తారీఖు వరకు ఏమైనా తయారు చేయగలిగితే నేను మీకు అందిస్తాను. దయచేసి గమనించండి. మీ దగ్గర ఇంటర్మీడియట్ బుక్స్ ఉంటే ఎక్కడైతే బోల్డ్ లెటర్స్, ఇంపార్టెంట్ బాక్సులు ఉంటాయో అవి చదువుకోండి. ఏపీ అభ్యర్థులు మనకి టైం లేదు కాబట్టి. సో దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. మీకు ఏమైనా అర్జెంట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ కాకుండా వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను అర్థం చేసుకుని మీకు రిప్లై ఇస్తాను. ఓకేనండి. కాబట్టి Karthik Bio Academy channel అనేది యాక్చువల్ స్కూల్ లెవెల్లో స్టార్ట్ చేశాను నేను, స్కూల్ స్థాయి విద్యార్థులకి అది ఇలాగా కన్వర్ట్ అయిపోయింది. ఈ ఛానల్లో డిఎస్సి ఎగ్జామ్ ఉన్నా లేకపోయినా ఏదైనా సరే ప్రతిరోజు ఒక రెండు వీడియోలు వస్తుంటాయి. అది స్కూల్ సబ్జెక్టులు కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి దయచేసి గమనించండి. నెంబర్ వన్ ఏంటంటే మన యాప్లో, కార్తిక్ బయో అకాడమీ యాప్లో నైంటీ నైన్ రూపీస్కే బయాలజీ ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేసి నా హ్యాండ్ ఓన్ హ్యాండ్ రైటింగ్తో తయారు చేస్తున్నాను. అవి ఎయిట్ చాప్టర్స్ వరకు ఉన్నాయి చూడండి. కంటెంట్ బిట్స్ ఏమైనా తయారు చేయగలిగితే, నాకున్నటువంటి టైం వెసులుబాటు ప్రకారం తయారు చేయగలిగితే మార్చి పదిలోపు మీకు అప్లోడ్ చేస్తాను. అప్పుడు మీరు ఎగ్జామ్ ముందు అవి ఒకసారి మీరు రిఫర్ చేసుకోండి. డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నాను కాబట్టి ఒకసారి రివిజన్ చేసినట్టు ఉంది. ఇప్పుడు మనకి ఏది ఆప్షన్ లేనప్పుడు ఏదో ఒకటి ఏదో ఆప్షన్ తప్పదు. రెండోది ఏంటంటే ఎవరైనా వీడియోలు కామెంట్ చేయండి, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. సో నెగిటివ్ కామెంట్ వచ్చిందని చెప్పేసి కృంగిపోము, పాజిటివ్ వచ్చింది వచ్చిందని చెప్పేసి ఉప్పొంగిపోము అనమాట. కాబట్టి మరి ఛానల్స్ అనేవి వ్యక్తులకి స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి ఎవళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, ప్రాబ్లం లేదు. కాబట్టి పదిహేను రోజులు methodology, content, G K and current affairs, main items, perspective in education, తర్వాత సైకాలజీ. నేను పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ ముందు రెండు రోజుల ముందు మీకు ఇంపార్టెంట్ బిట్స్ ఇస్తాను. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నేను కూడా కొన్ని రిఫర్ చేశాను, అవి మీకు ఇస్తాను. తర్వాత ఏంటంటే మనకి టైం దొరికినప్పుడు మన ఛానల్లో ఎక్స్పెక్టెడ్ బిట్స్, ఎక్స్పెక్టెడ్ ఏరియా, అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ బిట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉంటాను. టైం లేదు, మీకెంత టైము లేదో, మీరెంత టెన్షన్ పడుతున్నారో మీకంటే నేను డబల్ టెన్షన్ అయితే పడుతున్నాను. ఎందుకంటే అభ్యర్థులకి సరైనటువంటి న్యాయం చేయలేకపోతున్నాము అనేటువంటి కోణాల్లో చూస్తున్నాను. మరి ఏపీ అభ్యర్థుల సంగతి అది. మరి తెలంగాణ అభ్యర్థులు మీరేం చేస్తారంటే మార్కెట్లో ఒక ట్వంటీ డేస్లో ఆబ్జెక్టివ్ బిట్స్ వస్తున్నాయి, మెథడాలజీ బిట్ మార్కెట్లో బుక్ వస్తుంది. ఆ బిట్స్ మధ్య మనకి ఓన్లీ కాన్సెప్ట్లు ఉంటాయి. ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏదైతే అది ఇస్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ విజ్ఞాన శాస్త్ర లక్షణాలు ఇస్తాను, విజ్ఞాన శాస్త్ర నిర్మాణం ఇస్తాను, బయాలజీ ఇతర సబ్జెక్టులు ఏ విధంగా బ్రాంచెస్ ఉందని చెప్తాను, బ్రాంచెస్ ఇస్తాను, ఎయిమ్ లక్షణాలు ఏంటి ఇస్తాను, ఉద్దేశం యొక్క లక్షణాలు ఏంటి ఇస్తాను, స్పష్టీకరణ అంటే ఏంటి ఇస్తాను, తర్వాత ఉపన్యాస పద్ధతి, ప్ర ప్రయోగశాల పద్ధతి, ఇవి మెథడ్స్ ఇస్తాను, ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి గురించి అలాగే ఇస్తాను, మూల్యాంకన రకాలు, అలాగా ఒక్కొక్క కాన్సెప్ట్ ఇచ్చుకుంటూ వస్తానన్నమాట. ఇవి వీడియో చేయడానికి ప్రధాన కారణం మీలో ఉన్నటువంటి ప్రశ్నలకి ఈ సమాధానాలు. ఓకేనండి, thank you.